కందిపప్పు అండి, ఈ క్వాంటిటీ తీసుకుని నేను దీంట్లో కడిగేసేసి చక్కగా నీళ్లు పోసి ఒక గంట ముందు నానబెట్టాను. ఇలా అయితే తొందరగా ఉడికిపోతుందండి కందిపప్పు. ఒక గ్లాసు పైన నీళ్లు పోసాను. ఇది మనం కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ రానిద్దాము. పప్పు ఉడకబెట్టడం అంతా చాలా టైం పడుతుంది కాబట్టి నేను దీంట్లో చూపించలేదు మొత్తం. కాస్త నెయ్యి వేస్తున్నాను. అలాగేనండి కొంచెం ఇంత చింతపండు కూడా తీసుకోవాలి మనం. చింతపండు తీసుకుని నానబెట్టుకుందాము. ఈ పులుసు పెట్టుకుందాము. అలాగే కూరలోకండి మూడు టమాటాలు మీడియం సైజు, ఇవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కందిపప్పు కాకుండా అండి ఇన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి, చింతపండుతో సహా టమాటో ముక్కలు కూడానండి. నీళ్ళు ఆఫ్ చేసేద్దాము. మట్టి పాత్రలో నెయ్యి వేసాం కదండి, కాగింది. శనగపప్పు అండి, ఆవాలు, జీలకర్ర, అలాగే చాయమినపప్పు, పసుపు ఒక అర స్పూన్ వేస్తున్నాను. అలాగే మిర్చి, అలాగే ఇంగువ కూడానండి. కరివేపాకు వేసుకుందాము. పాత్రలో వంటలు చాలా చాలా రుచిగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి అన్నమాట, చెప్పలేము. మా చిన్నప్పుడంతా కూడా వీటిలోనే తినేవాళ్ళం మేము. ఇప్పుడు అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కాబట్టి వీలైనంత వరకు మట్టి పాత్రలో కొంచెం లేటు పడుతుంది వండటం, అయినప్పటికీ కూడా వీటిలోనే శ్రేష్టం అండి మనకు ఆహారము. పప్పు కూరలకు మాత్రం, పాలకూరలు కానీ పప్పు కూరలకు మాత్రం అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. వేపుళ్ళకైతే ఇది కుదరదు, అయినా కూడా మగ్గపెట్టి ముక్కలు ఇవన్నీ కూడా మనం దీంట్లోనే ఉడకపెట్టుకోవాలి. పప్పు మాత్రం విడిగా ఉడకబెట్టాను, అది లేటు పడుతుంది, చాలాసేపు పడుతుంది అన్నమాట పప్పు. అలాగే ఈ సొరకాయ ముక్కలు కూడా, వంకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు అన్నీ కూడా మనం త్రీ మినిట్స్ కొంచెం వీటిని వేగనిద్దాము వీటిలోనే. మట్టి వంకాయ వేయగానే ఉప్పు వేసుకుంటే మంచిదండి, అవి నల్లగా మారిపోతుంది వంకాయ లేదంటే. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి టమాటో కూడా వేసేసుకుందాము. వేగితే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే కచ్చా పచ్చ దంచినటువంటి వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వేస్తున్నాను. ఒక టూ మినిట్స్ అయిందండి, టమాటాలు కూడా వేసేసుకుందాము. మూత పెడదాము. మూత పెట్టేసి మగ్గనిద్దాము. మధ్య మధ్యలో కలిదిప్పుకోవాలండి. మీడియంలో పెట్టాను మంట, చక్కగా మగ్గుతుంది అనమాట ఆ నెయ్యిలో. మీరు నెయ్యి లేకపోతే స్కిప్ చేసుకున్న నూనె అయినా వేసుకోవచ్చండి, ఏదైనా వేసుకో తీసుకుందాము. ఇలా చింతపండు కూడా పెట్టేసేయచ్చు, కానీ అదంతా కూడా మనకి తినేటప్పుడు తగ్గుతుంది. ఇది మనకి తేలికయ్యేదాకా పిండాలండి. ఇట్లా ఇట్లా తీసి పెట్టుకోవాలి. తీసి చూద్దామండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది.
అని ఎక్కువ కూర కాదు కదండి, పచ్చిమిరపకాయ కూడా వేసాం కాబట్టి ఒకటి పావు స్పూన్ చాలు. ఇది కూడా వాటర్ కానీ ఏమీ పోయలేదు, ఆ కూర ముక్కల్లో ఉన్నటువంటి వాటర్తోనే మగ్గిపోయినాయి పప్పు. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు. పప్పుని మనం పప్పు కొత్త మెదుపుతాము. ఇలా మనం గుత్తి పుచ్చుకొని ఇలా మెత్తగా ఉడికితే మెదిగిపోతుంది. ఇప్పుడు దీంట్లో పోసేద్దామండి ఈ పప్పు అంతా కూడా వేసి ఇది కూడా ఒకసారి తిప్పుకుందాము. ఒక ఏడెనిమిది నిమిషాలు పడుతుందండి, ఇది మగ్గాలి కొంచెం. ఇలా ఉడికేటప్పుడు మనం హైలో పెట్టానండి నేను. ఒక స్పూను ధనియా పౌడర్ అండి, ఒక అర అర టీ స్పూను జీలకర్ర పొడి. అరగంట పైనే పడుతుందండి. మట్టి చట్లు కొంచెం లేట్ అండి, టైంలో వేసుకోవచ్చు అనమాట. ఇంత సరిపోలేదు, కొంచెం పప్పు కూరలో కొంచెం ఎక్కువే పడాల్సినంత వేసుకోండి. కొత్తిమీర కూడా మనం రోజు వండుకునే వంటల కన్నా కూడా స్టీల్ పాత్రలో వండొచ్చు, కానీ అల్యూమినియం వాటిలో మాత్రం అస్సలు చేయకూడదు. చూడండి ఎంత బాగుందో చూడండి వంకాయ ముక్కలు అలాగే సొరకాయ ముక్కలు చాలా చాలా రుచిగా ఉందండి. రుచి మాత్రం అసలు అద్భుతంగా ఉందండి, అదిరిపోయింది రుచి. నెయ్యి కూడా వేసాం కండి, గుమగుమలాడిపోతుందండి కూర మాత్రం. ధనియా పొడి అన్నీ వేసేటప్పటికి అసలు మరింత టేస్ట్ వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి, మరీ గట్టిగా చేసుకున్నా కూడా తినలేము మనం. తినండి అసలు ఇంకేమీ వేయ అవసరం. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు కూడా. అది అందరూ మీకు వీలు ఉంటే టైం ఉంటే కనుక ఇట్లా మట్టి పాత్రలో వండుకుంటే చాలా ఇలా ఎన్ని ముద్దలైనా తినేసి ఒక్క పప్పుతోనే తినేసేయచ్చు అనమాట రైస్ అంతా కూడా మనం. అంత టేస్ట్ బాగుంది. రెడీ అండి పప్పు కూర, సొరకాయ వంకాయతో పప్పు రెడీ అండి. మీరందరూ కూడా చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి అండి.